ఛత్తీస్గఢ్ దండకారణ్యం తుపాకీ మోతలతో దద్దరిల్లింది. నారాయణపూర్, దంతెవాడ జిల్లా సరిహద్దుల్లో మరోమారు నెత్తురోడింది. నిన్న సాయంత్రం జరిగిన భారీ ఎదురుకాల్పుల్లో ఇప్పటి వరకు నలభై మంది మావోయిస్టులు మృతి చెందారు. తొలుత ఏడుగురు మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించగా అనధికారికంగా మృతుల సంఖ్య క్రమేణా పెరుగుతూ వచ్చింది. ఎంతమంది చనిపోయారనే విషయాన్ని పోలీసులు ధృవీకరించకపోయినా మావోయిస్టు పార్టీ కాయ్ సిక్స్ కు చెందిన శ్రేణులే మృతి చెందినట్లు భావిస్తున్నారు. వీరిలో మావోయిస్టు పార్టీ దండకారణ్యం రాష్ట్ర కమిటీ సభ్యుడు విజయవాడకు చెందిన Jorige Nagaraju alias Ramakrishna alias Kamlesh alias Vishnu ఉన్నట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. నారాయణపూర్, దంతెవాడ జిల్లాల నుంచి గురువారం district reserve guard special task force కు చెందిన సంయుక్త బలగాలు ఓర్చా, బర్సుల్, గోవెల్, నెందూర్, తుల్తులి అటవీ ప్రాంతాల్లో కూంబింగ్ ఆపరేషన్ కు బయలుదేరి వెళ్లాయి. నెందూర్, తుల్తులి అడవుల్లో నిన్న మధ్యాహ్నం ఒంటి గంట టైంలో మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు ప్రారంభమయ్యాయి. చీకటి పడే వరకు ఇవి కొనసాగాయి. సాయంత్రానికి పద్నాలుగు మంది మావోయిస్టుల మృతదేహాలను పోలీసులు గుర్తించారు. సంఘటనా స్థలంలో ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్ తుపాకులు తదితర ముప్పై ఆరు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఎదురుకాల్పుల ఘటనను నారాయణపూర్ ఎస్పీ ప్రభాత్ కుమార్ ధృవీకరించారు. దీనిపై బస్తర్ ఐజీ సుందర్ రాజ్ ఇరు జిల్లాల ఎస్పీల నుంచి ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు. కూంబింగ్ కొనసాగుతున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. వివరాలు మనకు రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్,
ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ అయితే చోటు చేసుకుంది. ఇప్పటికే వెల్లడి వివరాలకు సంబంధించి కూడా సీఎం విష్ణుదేవ్ సాయి కూడా దీని మీద మాట్లాడటం జరిగింది. ఇప్పటి వరకు ఎన్కౌంటర్ లో నలభై మంది మావోయిస్టులు మృతి చెందినట్టుగా ప్రకటించారు. అంబుజ్మడ్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ లో మృతి చెందినటువంటి ముప్పై ఒక్క మంది నక్సలైట్ల మృతదేహాలు అయితే స్వాధీనం చేసుకున్నారు భద్రతా బలగాలు. ఘటనా స్థలంలో ఇంకా గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. దంతెవాడ జిల్లాలో ఉన్నటువంటి బాసూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తుత్తులి, నారాయణపూర్ జిల్లాలోని ఓర్చా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న నెందూరు అడవుల్లో నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్ కొనసాగుతుందని ఆ ఇన్ఫర్మేషన్ తో అక్కడికి పోలీసులు వెళ్లడం, భద్రతా బలగాలకు నక్సల్స్ మధ్య ఎదురుకాల్పులు పెద్ద ఎత్తున తీవ్రంగా జరగడంతో కాల్పుల్లో కూడా దాదాపు ముప్పై మంది పైచిలకు నిన్ననే మృతి చెందినట్టుగా తెలుస్తున్నారు. మరొక పది మంది నిన్న రాత్రి వరకు కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇంకా చాలా మంది మావోయిస్టులకు కూడా గాయాలైనట్టుగా పోలీసులు అయితే ఇప్పటికే ధృవీకరించారు. భద్రతా బలగాలకు నక్సల్స్ మధ్య జరిగిన కాల్పుల్లో డిఆర్జీ జవాన్ రామచంద్ర యాదవ్ ను కూడా రాయ్పూర్ ఆసుపత్రిలో పరామర్శించారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి విజయ విజయ్ శర్మ. గాయపడిన సైనికుడి నుంచి సైనికుడి నుంచి ఎన్కౌంటర్ కు సంబంధించి అసలు ఏం జరిగిందన్న దానిపై వివరాలు వివరాలు కూడా తెలుసుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్కౌంటర్ కు సంబంధించి ఆపరేషన్ ఇదే పెద్ద ఆపరేషన్ గా ఇప్పటికే డిప్యూటీ సీఎం కూడా తెలిపిన పరిస్థితి ఉంది. పెద్ద సంఖ్యలో ఏకే ఫార్టీ సెవెన్లు, ఎస్ఎల్ఆర్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అజ్ఞాతంలో ఉన్న నక్సల్స్ తిరిగి ఇంటికి రావాలని ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం నక్సల్స్ లొంగుబాటు విషయంలో ఒక మంచి సరెండర్ పాలసీని కూడా అమలు చేస్తుందని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం కూడా తెలుపుతుంది. బస్తర్ అభివృద్ధి కోసం నక్సల్స్ జనజీవన స్రవంతిలో రావాలని రావాలని డిప్యూటీ సీఎం కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో స్థానికంగా నారాయణపూర్ అలాగే బస్తర్ జిల్లాల వ్యాప్తంగా కూడా కొంత ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. చనిపోయినట్టు మావోయిస్టులకు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇంకా పోలీసులు బయట పెట్టట్లేదు. చాలా మంది కూడా పెద్ద నాయకులు, జాతీయ నాయకులు కూడా ఉండొచ్చు అంటూ, పార్టీకి సంబంధించిన అగ్రనేతలు కూడా మృతుల్లో ఉండొచ్చు అంటూ కూడా ఇప్పటికే ప్రచారం అయితే జరుగుతుంది.
Right
దీని మీద మరి రెండు రోజుల్లో స్పష్టత ఇవ్వనుంది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. చూసిన.
right Ravikiran.